నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. కుప్పం మండల పరిధిలో నిర్వహించిన బీజేపీ కమిటీ ఎన్నికలు విజయవంతంగా ముగిసింది. ఈ సందర్భంగా కుప్పం నియోజకవర్గ అసెంబ్లీ అధ్యక్షులు శివశంకర్ ఆధ్వర్యంలో మండల స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా కుప్పం పట్టణ బీజేపీ అధ్యక్షులుగా నితీష్ను, మండల రూరల్ అధ్యక్షునిగా వడివేలును ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అనంతరం పలువురు నాయకులకు మాట్లాడుతూ ప్రపంచంలోనే అత్యధిక కార్యకర్తలను కలిగి క్రమశిక్షణతో కొనసాగుతున్న ఏకైక పార్టీ బీజేపీ అని తెలిపారు. అలాంటి పార్టీలో ఏనాడు కమిటీల ఎన్నికలకు పోటీలు నిర్వహించిన సందర్భాలు లేదని, ఇదే ఆచారాన్ని పాటిస్తూ కుప్పంలో జరిగిన కమిటీ ఎన్నికలు సైతం ఏకగ్రీవం కావడం ఆనందంగా ఉందన్నారు. అనంతరం నూతనంగా ఎన్నుకోబడ్డ అధ్యక్షులను పార్టీ నాయకులు, కార్యకర్తలు అభినందించారు. అలాగే నూతన అధ్యక్షులకు మాట్లాడుతూ తమను ఏకగ్రీవంగా ఎన్నుకున్న నాయకులకు కార్యకర్తలు అభినందనలు తెలిపారు.
బూత్ అధ్యక్షులు ఎన్నుకున్న తర్వాత బూత్ అధ్యక్షుల తరఫున మండల అధ్యక్షులు ఎన్నుకుంటారు. ఆ ప్రాసెస్ ప్రతి సంవత్సరం మూడేళ్ళకు ఒకసారి భారతీయ జనతా పార్టీలో కొనసాగుతుంది. అదేవిధంగా మన కుప్పం నియోజకవర్గంలో కుప్పంలో అర్బన్, రూరల్ రెండుగా డివైడ్ చేసినాము. ఇంతకుముందు ఓన్లీ అర్బన్ మాత్రమే ఉండింది, ఇప్పుడు రూరల్ కూడా చేసుకోవడం జరిగింది. దాని తరఫున ఈరోజు ఎన్నిక నిర్వహించిన నిర్వహించడానికి ఎన్నికల అధికారిగా నన్ను ఇక్కడ నియమించినారు. ఈడ బూత్ అధ్యక్షులు అందరూ చేరి ఈరోజు మండల అధ్యక్షులు ఎన్నుకుంటారు. దానికి నామినేషన్ ఫారము గత ఎలక్షన్లో ఎట్లా నిర్వహిస్తామో అదేవిధంగా మనం ఇక్కడ కూడా ఓటింగ్ కూడా ఉంటుంది. ఎవరన్నా ఒకరే ఉంటే ఏకగ్రీవంగా ఎన్నుకుంటాము, అటు లేకపోతే కంపల్సరీ ఓటింగ్ ఎక్కువ నిర్వహించడం జరుగుతుంది. వచ్చేటటువంటి భారతీయ జనతా పార్టీ దేశం
సభలో ఎవరో వాయిస్ సభ
నాలుగు, ఐదు, ఆరు అందరూ ఏకగ్రీవం అంటే రెండు చేతులు పైకి తూకోవాలి. ఒకరికి ఒకటి రెండు చేతులు పైకి తూకి ఫోటో ఫోటో
ఈ ముఖ్య సమావేశమైనటువంటి రెండు వేల పన్నెండులో నేను బెంగళూరులో పార్టీకి చేరడం జరిగింది. భారతీయ జనతా పార్టీ నచ్చి, ఒక సిద్ధాంతం నచ్చి, ఆ తర్వాత రెండుసార్లు కుప్పం మండల అధ్యక్షులుగా కొనసాగాను. తర్వాత నా పైన ఉన్నటువంటి అభిమానంతో జాతీయ పార్టీ మరియు రాష్ట్ర పార్టీ, జిల్లా పార్టీ మా సీనియర్ నాయకులందరూ కూడా నన్ను గౌరవించి ఈ బాధ్యతలు, ఈ పట్టం కట్టడం జరిగింది. కూడా ఈ యొక్క పార్టీని బలోపేతం చేసి ప్రజలకు న్యాయం జరిగేలా గొంతు విని నా గొంతు యొక్క స్వరం వినిపించి అందరికీ న్యాయం చేకూర్చేలా మా కార్యకర్తలందరినీ కూడా నేను కాపాడుకుంటూ మా నాయకులకు న్యాయం చేస్తూ ఈ యొక్క బాధ్యతను బలంతో నేను ముందుకు తీసుకెళ్తాననేసి ప్రమాణం చేసి ఈ బాధ్యతలతో నేను ఈ బాధ్యతలు తీసుకుంటున్నాను. ఇంతటితో నా ధన్యవాదాలు.
కుప్పం నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ తరఫున ఎలక్షన్ నిర్వహించడం జరిగింది. ఆ ఎలక్షన్లో వడివేలుకి మూడోసారి మండల అధ్యక్షుడిగా అందరూ మద్దతు ఇచ్చి ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు ఏకగ్రీవంగా ఎన్నుకున్న దానివల్ల ఈరోజు అతనికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎన్నికల అధికారి పత్రంని ఈరోజు చేస్తూ ఉన్నాం. అర్బన్ అధ్యక్షుడిగా నితీష్ గారిని ఈరోజు కూడా ఎన్నుకోవడం. అతను కూడా ఈరోజు నామినేషన్ పత్రం దరఖాస్తు చేస్తాం. ఈరోజు చిన్న
ಅವನು ಹೆಂಗೆ, ನೀನು ಹೆಂಗೆ?
జై జై మాతరం, జై జై మాతరం, జై జై మాతరం, జై జై మాతరం, జై జై మాతరం. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
భారత్ మాతా కే, భారత్ మాతా కే. ఈనాటి కార్యక్రమం భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుల ఎన్నిక. అన్ని పార్టీల్లోనూ మండల అధ్యక్షులు అంటే పోటాపోటీగా నువ్వా నేనని ముందుకు తీసుకు ముందుకు పోయే కార్యక్రమం ఉంటుంది. ఈ భారతీయ జనతా పార్టీలో నీతి నిజాయితీగా ఎవరైతే ఉంటారో అన్ని పార్టీల్లో కంటే నీతి నిజాయితీగా ఉండే ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీలో ఉండే కార్యకర్త, పార్టీ పార్టీలో ఉండే కార్యకర్త. కాబట్టి ఎక్కడైనా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ భారతీయ జనతా పార్టీలో ఎన్నికలుగా నిలబడాలనుకుంటే ఏకగ్రీవంగా ఎన్నుకుంటారు. చాలా చోట్ల ఎక్కడ పోటీ ఉండదు. అదే రకంగా కుప్పంలో కూడా ఈరోజు చాలా సంతోషంగా ఉంది. కుప్పం మండలం ఉమ్మడి మండల అధ్యక్షుడిగా రెండు పర్యాయాలు పూర్తి చేసుకొని ఈ మూడో పర్యాయానికి అడుగుపెట్టినటువంటి శుభ సందర్భంలో మన వడివేలు గారిని ఎన్నుకోవడానికి నాకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అందరికీ. అదేవిధంగా రెండు పర్యాయాలు ఆయన పార్టీ చేసిన సేవలు గుర్తించి జిల్లా పార్టీ కానీ రాష్ట్ర పార్టీ కానీ ఆయనకే మొదటి ప్రాధాన్యత ఇచ్చినారు. అదేవిధంగా కార్యకర్తలు కూడా ఎక్కడ ఎవరికి అభ్యంతరం లేకుండా ఆయన ఎన్నుకోవడం ఈరోజు చాలా ఆనందకరంగా ఉంది. ఒక క్యాండిడేట్ని అడిగితే కుప్పంలో నేను ఉంటాను ముందుకు వచ్చినటువంటి మన నితీష్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, వీళ్ళకి ఇద్దరికి కూడా ఒక సూచన ఏమిటంటే, ఈరోజు మనం పది మందిలో ఉన్నాం, పది మందిలో ఎన్నుకున్నాం. నెక్స్ట్ మీ వంతుగా మీరు రూరల్లో కానీ అర్బన్లో కానీ మీ వంతుగా ఇంతింత నూరంతలుగా మీరు కార్యకర్తలని తయారు చేసి నెక్స్ట్ ముందు స్టెప్ నూరంతలుగా ముందుకు తీసుకొని మీరు ప్రయత్నిస్తారని చెప్పి మిమ్మల్ని నా యొక్క విజ్ఞప్తి. ఇంతకు ముందే పార్టీ గురించి మన మన గురువు గారు విజయ రామకృష్ణ గారు వాళ్ళకి తెలుసు, మనకు ముందు నుంచి మేము వాళ్ళ దగ్గర చదువుకున్నాం, మన గురువులు కాబట్టి పార్టీ గురించి చెప్పినారు. ముఖ్యంగా ఈ ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి పెద్దలు మన విజయ రామకృష్ణ సార్ గురువు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరియు మన రాష్ట్ర ఇంతకు ముందు మన అసెంబ్లీ ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి ఇప్పుడు ప్రజెంట్ మన జిల్లా ప్రధాన కార్యదర్శి తులసినాథ్ గారికి, మరియు మరియు మన స్టేట్ అసెంబ్లీ రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ మన ప్రభాకర్ గారికి, మాజీ ప్రధాన కార్యదర్శి జిల్లా ప్రధాన కార్యదర్శి మన నూతన సీనియర్ నాయకుడు మన రాజసింహన్ గారికి, M S M E state general sec vice president state vice president మన సీనాన్ గారికి కూడా ఇక్కడికి వచ్చేసినట్టు సుబ్రహ్మణ్యం అన్న గారు, సీనియర్ నాయకులు మన రాజసింహ కాశీనాథ్ గారికి కూడా రెండు మూడు సార్లు సీనియర్ నాయకుడు ఆయన కూడా వాళ్ళ నాయన నుంచి ఆయన కూడా పార్టీలో భారతీయ జనతా పార్టీలో కొనసాగిస్తూ వచ్చినటువంటి కుటుంబంలో పుట్టినటువంటి మన కాశీనాథ్ గారు, ఆయన కూడా శాంతిపురం మండలంలో రెండు సార్ మూడు మూడు సార్లు మూడు సార్లు మండల అధ్యక్షునిగా కొనసాగినారు. ఇప్పుడు వేరే వాళ్ళు కూడా అవకాశం ఇచ్చినారు. ఆయన కూడా మంచి పదవి కూడా దగ్గరలో మన ఆయన సేవలు గుర్తించి మంచి పదవి కూడా అనౌన్స్మెంట్ చేస్తారు. మన గుడిపల్లి మండలంలో కూడా కమిటీ వేసినాం. గుడిపల్లి మండలంలో కూడా రామచంద్ర గారిని కూడా కొత్తగా ఇంతకు ముందు ఒక పర్యాయం పూర్తి చేసుకుని సెకండ్ పర్యాయంలో ఆయన అడుగుపెట్టినారు. ఆయన కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ రా ప్రతి ఒక్కరికి ఇక్కడ విచ్చేసినటువంటి పేరు పేరున నాయకులకి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదే ఈరోజు రెండు గంటలకి.
పార్టీ కుటుంబ సభ్యులకు, వేదిక అలం అలంకరించిన పెద్దలకు, పాత్రికేయులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ, ఈరోజు అర్బన్ కానీ మండలాలు కానీ అధ్యక్షుల నియామకంపై ఈరోజు పెట్టుకోవడం జరిగింది. అలాగే నూతనంగా మండలానికి వడివేలు గారిని, అర్బన్కి నవీన్ నవీన్ గారిని నవీన్ గారిని ఎన్నుకోవడం జరిగింది. ఎంఎస్ఎంఈ తరపున నా వంతు సహాయం మీకు ఎప్పటికీ ఈ మూడు సంవత్సరాల్లో చేయడానికి నేను సిద్ధంగా ఉంటున్నాను. మన ఐదు మండలాల్లో ఇప్పుడు మల్లారెడ్డిపురం మండలం అవుతుంది కాబట్టి ఐదు మండలాలకి నేను అన్ని ముందుకుండి చేయడానికి నేను ముందుకు. అలాగే నూతనంగా ఎన్నికైన మండల అధ్యక్షులకి శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.